మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం మందు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు కీర్తనలు నూట ఆరో అధ్యాయం మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రియులారా, యెహోవాను స్తుతించుడి. వేకువజామున లేచిన మనము మొట్టమొదటిగా దేవుని నామాన్ని మహిమపరచాలి, దేవుని నామాన్ని స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన యొక్క నామమును మనము మరి ఎత్తిపట్టినట్లయితే, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే ఆయన దయ మన పైన ఉంటుందని ప్రభువారి ఉదయకాలం మనకు సెలవిస్తున్నారు. ప్రియులారా, ఆయన దయ లేకపోతే మనం ఏమాత్రం కూడా ఈ భూమి మీద జీవించలేం, బ్రతకలేం. మనం జీవిస్తున్నామంటే, బ్రతుకుతున్నామంటే ప్రియులారా, ఈ యొక్క ఉదయకాలం మందు దేవుని యొక్క దయాళత్వం మనపై ఉంటుంది కాబట్టే మనం బ్రతుకుతున్నాం, జీవిస్తున్నాం. కాబట్టి ఉదయకాలం మందు నేటి వాగ్దానంతో ముగించుకుని ప్రార్థనాపూర్వకంగా మనం అందరం కూడా మన జీవితాలను కొనసాగిద్దాం. మహాగణుడ వందనాలు. ఉదయకాలం మందు ప్రభా నేటి వాగ్దానంతో మాతో మాట్లాడారు. యెహోవాను స్తుతించుడి, ఆయన దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని సెలవిస్తున్నారు. నిజమేనాయన, మా జీవితంలో ఎన్నో ఉపకారాలు, మేలులు చేస్తున్నారు. మరి ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవించి వాగ్దానమును వింటున్నారు, ప్రభా కుటుంబాలను మీరు ఆశీర్వదించి దీవించండి. మీ దయను, మీ కనికరమును, మీ కృపను బిడ్డల కుటుంబాలపైన ఉంచండి. ఉదయకాలమందు మీ మేలుల చేత బిడ్డలను మీరు తృప్తిపరచండి. ప్రభా, ప్రతి విషయంలో మీ బిడ్డలకు సహాయం చేయండి. ఎవరైతే ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరైతే అపాయంలో ఉన్నారో, ఎవరైతే తండ్రి ప్రభ కృంగిపోయి ఉన్నారో ఆ బిడ్డలను ప్రభ యేసయ్య నామములో లేవనెత్తునుగాకని ప్రార్థిస్తున్నాం. మీ కృప చూపించి మీరే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు పొందమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.